రామకృష్ణ సార్దా ఉంది ఉంది.
ఓకే, ఓకేనా?
మాట్లాడతాడా పిల్లోడు? మాటలు వస్తాయా?
మాట్లాడుతాను.
ఏం పేరు నీ పేరు?
జిత్తుగా ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
What is your name?
చెప్పు.
పేరు చెప్పాలి. చెప్పు నాన్న.
ఏం పేరు చెప్పు.
చెప్పు.
పేరు చెప్పు నాన్న, నీ పేరు చెప్పు.
చెప్పు, నీ పేరు ఏం పేరు చెప్పు జిత్తు.
ఓకే. మామూలుగా విజువల్స్.
నమస్తే అండి, నా పేరు శివానంద, మాది రఘునాథపురం విలేజ్, బద్వేలు మండలము, కడప జిల్లా. అయితే ఏం జరిగిందంటే, నిన్న సాయంత్రం టైంలో 5 గంటల టైంలో గవర్నమెంట్ హాస్పిటల్ సంప్రదించడం జరిగింది. మా బాబుకు కొంచెం దగ్గు, కోల్డ్, జలుబు ఉండడం ద్వారా. అయితే అక్కడికి పోయిన తర్వాత బాబు పేరు చెప్పించుకొని అక్కడ నమోదు చేసుకొని బాబుకు ఈ టానిక్ ఇచ్చారు, ఈ సిరప్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంటికెళ్ళి ఇందులో ఉన్న రెండు ఓపెన్ చేసి 2 మూతలు బాబుకు తాపాను. తాపిన తర్వాత బాబుకు చెమటలు పోసేసి వామిటింగ్ చేసుకోవడం జరిగింది. ఎందువల్ల అని చెప్పేసి నేను కూడా ఇందులోంచి తీసుకొని ఒక మూత నేను కూడా తాగడం జరిగింది. నాకు కూడా సేమ్ చెమటలు పట్టడము, వామిటింగ్లు అయినాయి. ఎందువల్ల అని చూసుకుంటే ఇందులో ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. ఆగస్ట్ 2024, 3 నెలలు అవుతుంది అయిపోయి. ఈ టానిక్ తాగడం ద్వారా ఎక్స్పైర్డ్ అయిపోయింది. అయితే లాస్ట్ హాస్పిటల్ని సంప్రదించడం జరిగింది. అక్కడ ఏం కాదు తీసుకెళ్ళండి అని చెప్పాడు. అయితే ఈరోజు మార్నింగ్ టైము 11 గంటల టైంలో మా ఫ్రెండ్ని తీసుకెళ్ళి మళ్ళీ ఏం తెలియనట్టు బాబుకు దగ్గు జలుబు ఉంది, టానిక్ ఇవ్వండి అంటే రిసిప్ట్ రాసుకొని రాపోండి ఇస్తామని చెప్పారు. అక్కడ మెడికల్ స్టోర్లో రాపించుకొని తీసుకెళ్ళి ఇస్తే అట్ సేమ్ మళ్ళీ ఇదే టానిక్ ఇచ్చారు. ఇవ్వడంతో రెండు టానిక్లు ఇచ్చారు. ఒక టానిక్ తీసుకొని ఇందులో ఎక్స్పైర్డ్ అయిపోయి ఉంది, మీ ఇన్ఛార్జ్ ఎవరు అని అడగడంతో ఆ రెండు టానిక్లు ఇవ్వండి మీకు వేరేది ఇస్తాము అని అతను బయటకు వచ్చి బయట వరండాలోకి వచ్చి అడగడం జరిగింది. మేము మీ మీద చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి మేము బయటకు వచ్చేసినాము. దయచేసి మా బాబుకి ఏమన్నా జరిగుంటే మా పరిస్థితి ఏంది, ఏమై ఉండేది, దీనికి ఎవరు బాధ్యులు? దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్ మీద వాళ్ళ సిబ్బంది మీద చర్యలు తీసుకోండి దయచేసి. నమస్తే అండి.